నల్గొండ జిల్లా SP Sarathchandra Pawar, Devarakonda ASP P Mounika ఆదేశాల మేరకు నాంపల్లి మండల ఎస్ఐ ఎం శోభన్ బాబు మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన టొబాకో రహిత పాఠశాల అవగాహన సదస్సులో పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, దేవరకొండ ఏఎస్పీ పి మౌనిక ఆదేశాల మేరకు నాంపల్లి మండల ఎస్ఐ ఎం శోభన్ బాబు మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన టొబాకో రహిత పాఠశాల అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి ధూమపానానికి దూరంగా ఉండాలని, కుటుంబంలో ఎవరైనా పొగాకుకు సంబంధించిన వస్తువులను వినియోగిస్తున్నట్లయితే అర్థమయ్యే విధంగా కుటుంబ సభ్యులకు తెలియజేయాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత పెంచుకోవడానికి, ఉత్తమ ర్యాంకులను సాధించడానికి అవలంబించాల్సిన మెలకువలను తెలియజేశారు. ప్రతి విద్యార్థి ఉత్తమమైన ర్యాంకులు సాధించడానికి పుస్తక పఠనం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. అదేవిధంగా పాఠశాల ఆవరణకు 100 మీటర్ల దూరంలో పొగాకు ఉత్పత్తి కారకాలైన జర్దా, సిగరెట్, బీడీ, చుట్టలు, పాన్ పరాగ్ వంటి వాటిని విక్రయించిన, వినియోగించిన టొబాకో నిషేధిత యాక్టు ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి టొబాకో రహిత సమాజం కొరకు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం విద్యార్థులకు అవగాహన కల్పించే విధానంలో నాంపల్లి ఎస్ఐ ఎం శోభన్ బాబు అవలంబించిన విధానానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు మంత్రముగ్ధులై ఆలకించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు ఎస్ఐ ఎం శోభన్ బాబును కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు అజయ్ కుమార్, జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గాలెంక గురుపాదం, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Take the
I, M. Shobhan Babu, take the pledge
that I will not use
not use any tobacco product ever in my Life.
tobacco product ever in my life. I will also encourage my friends and acquaintances to not use tobacco products.
I will also encourage friends and acquaintances to not use tobacco Products.
I take
కూడా వచ్చింది. మన ఇండియన్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది పేటెంట్ అంటున్నాం. సో కేవలం చదువే, ఎక్కడ కూడా అతనికి ఎకనామికల్గా ఎవరు సపోర్ట్ చేసింది లేదు. ఈ కమిట్మెంట్ అంటే కమిట్మెంట్, వాడు ఫస్ట్, నేను సెకండ్, అంతే. మొత్తం అన్ని క్లాసుల. సో దానికి మా గోప వెంకటేశ్వర్లే. నేను ప్రతి సంవత్సరం ఆయన దగ్గరికి వెళ్ళి, అమీనా గారు ఇప్పుడు కోదాడ స్కూల్లో మన సమాజంలో మనని ఎన్నో కింద చూపులు చూస్తుంటారు. మనం ఒక పొజిషన్కి వస్తే అందరూ మన కోసం ఆరాటపడుతుంటారు. ఉద్యోగం అనేది చాలా మన యొక్క జీవిత విధానం, జీవించేటప్పుడు మనకున్న పరిస్థితులు ఇవన్నీ కూడా మారి నేను ఇక్కడ కింద కూర్చున్నా, ఇదే రోజు నా పిల్లలు హైదరాబాద్లో చదువుతున్నారు. చదువును ఒక ఆయుధంగా భావించి గొప్ప లక్ష్యాలు ఎంచుకోవాలి 9th 10th నుంచే. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఎక్కడ కూడా యూజ్ చేయడం కానీ, ఈవెన్ మీలో ఎవరు యూజ్ చేయరని అనుకుంటున్నా, మన చుట్టుపక్కల పరిసరాల్లో కూడా మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి 100 మీటర్ రేడియస్ ఎక్కడ కూడా అమ్మొద్దు, కొనొద్దు, తాగొద్దు. శరత్ చంద్ర పవార్ సారు సూచనల మేరకి, మన దేవరకొండ ఏఎస్పీ మేడం సూచనల మేరకి మన మండలంలోని ప్రతి స్కూళ్ళలో పొగాకు నిషేధం జరిగింది. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న 100 మీటర్ రేడియస్లో కూడా అమ్మవద్దు, కొనవద్దు.
మా వాళ్ళకు కూడా ఇయ్యరు అని మన తల్లిదండ్రులకు కూడా చెప్పాలి మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా. దానివల్ల క్యాన్సర్కు కారకమై అర్ధాంతరంగా వాళ్ళ జీవితాల్ని ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది, ఏదైనా అటాక్ అయినప్పుడు దాన్ని మనం మార్చలేము. సో టొబాకో ఫ్రీ మన స్కూల్ కావాలి, దాంతోపాటు టొబాకో ఫ్రీ మన హోమ్ కూడా కావాలి అనే కాన్ఫిడెంట్ మీలో రావాలి. Tobacco free school and same time మీ ఇంట్లో కూడా ఎవరు తెలిసి తెలియక తాగినా కానీ ఈ రోజు నుంచి మన మండల ఎస్ఐ గారు రోజు మీ అమ్మ నాన్న ఇంకో పని చెప్పారు. నెక్స్ట్ డే వారం రోజుల తర్వాత నువ్వు 9 నుంచి 10 దాకా చదువుకున్నావు అనుకో, మళ్ళీ నెక్స్ట్ వారం ఏమంటుంది, అమ్మ నేను చదువుకుంటా ఒక గంట నాకు రెస్ట్ చేయండి అంటే, నేను నాకు ఇక్కడ పర్ఫెక్ట్ చదవాలని ఉంది, నేను నేర్చుకుంటున్నామ్మా, నేను గొప్పదాన్ని అవుతానమ్మా అని మనం చెప్తే ఖచ్చితంగా వాళ్ళు టైం ఇస్తారు. కొంతమంది చెప్పారు నాకు మా అమ్మ చదవని ఇస్తారు అదే నువ్వు మాట్లాడే విధానం, నువ్వు ఆలోచించే విధానం, నువ్వు కమిట్మెంట్ అనేది నీ తల్లిదండ్రులు గుర్తించాలంటే నువ్వు కష్టపడాలి. వాళ్ళు పడుకున్న టైంలో నువ్వు కష్టపడితే ఆటోమేటిక్గా వాళ్ళంతా కూడా నీ మీద ఫోకస్ చేస్తారు. నువ్వు మండల టాపర్ అయితే ఖచ్చితంగా వాళ్ళు నేను ఎవరైనా చదువుకోకుండా పెళ్ళికి పో, లేదంటే ఇక్కడికి పో అక్కడికి పో అని చెప్తారా? మండల టాపర్ కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా 1300 గ్రామ్సే ఉంటుంది బ్రెయిన్, లేడీస్ కొంచెం తక్కువ ఉంటుంది సైంటిఫిక్గా, అవునా సార్? బయాలజీ జెన్యున్గా. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఎక్కువ కష్టపడాలి. ఎవ్వరు కూడా గొప్పవాళ్ళు కారు, మనం అనుకుంటే మనం కూడా గొప్పవాళ్ళుగా నిలవాల్సిందే. అది మీలో కమిట్మెంట్ ఉండాలి. ఇంకా లేనిపోని ఆలోచనలు, ఆ సెల్ ఫోన్లు అనేది సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. మనకి ఏదైతే అవసరం ఉందో దాన్ని ఆలోచించండి. ఎవరు కూడా ఈరోజు ఒక బంద్.
అనుకుంటూ వాటి చేరుకోకుండా ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కోరుకుంటూ ఈ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మన ఎస్ఐ గారు.
కూడా ఇక్కడ సభను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
నాంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, ముఖ్య అతిథి మన Nampally police sub inspector M Shobhan Babu గారు, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థినిలో ఈ పొగాకు నిషేధం, పొగాకు సంబంధించిన పొగాకు రహిత సమాజ నిర్మాణం కోసం మన నల్లగొండ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన పాఠశాల ఆవరణలో ప్రభుత్వ పాఠశాలలకు 100 మీటర్ల లోపు ఎలాంటి పొగాకు సంబంధించిన సిగరెట్లు కానీ గుట్కాలు కానీ.